టాలీవుడ్ నటి మంచు లక్ష్మి బాలీవుడ్లో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. తాజాగా ఆమె అమెజాన్ ప్రైమ్ వీడియోలో ప్రసారం కానున్న ది ట్రైటర్స్ అనే రియాలిటీ షోలో పాల్గొంటున్నారు. ఈ షో ట్రైలర్ ఇప్పటికే వైరల్ అవుతోంది. టాలీవుడ్ సినిమా పరిశ్రమకు చెందిన స్టార్ నటి మంచు లక్ష్మి బాలీవుడ్లో అవకాశాల కోసం ముంబైలో సెటిల్ అయింది. అక్కడే ఉంటూ బాలీవుడ్లో ఛాన్స్ల కోసం చురుకుగా ప్రయత్నాలు చేస్తూ వస్తోంది. జిమ్, పార్టీలు, బాలీవుడ్ ప్రముఖులతో ఫోటోలు, సోషల్ మీడియాలో హడావిడి చేస్తోంది మంచు. ఇక తాజాగా మంచు లక్ష్మి ఓ పెద్ద బాలీవుడ్ రియాలిటీ షోలో పాల్గొనబోతున్నారు. Amazon Prime Video వేదికగా జూన్ పన్నెండు నుండి స్ట్రీమింగ్ కాబోతున్న కొత్త రియాలిటీ షో ది ట్రైటర్స్లో మంచు లక్ష్మి కంటెస్టెంట్గా పాల్గొంటున్నారు. ఈ షోకి ప్రముఖ బాలీవుడ్ దర్శక నిర్మాత కరణ్ జోహార్ హోస్ట్గా వ్యవహరించబోతున్నారు. ప్రతి గురువారం రాత్రి ఎనిమిది గంటలకు కొత్త ఎపిసోడ్ స్ట్రీమింగ్ కాబోతోంది. తాజాగా విడుదలైన ట్రైలర్ వైరల్ అవుతోంది. ఈ షో ప్రత్యేకమైన థ్రిల్లింగ్ కాన్సెప్ట్తో రూపొందుతోంది. బిగ్ బాస్ తరహాలో ఆటలతో పాటు మైండ్ గేమ్స్ కూడా ఉన్నట్టు ట్రైలర్లో హింట్ ఇచ్చారు. ట్రైలర్లో మంచు లక్ష్మి భావోద్వేగంతో ఏడ్చిన దృశ్యం కనిపించింది. మంచు లక్ష్మీతో పాటు ఉర్ఫీ జావేద్, ఆశిష్ విద్యార్థి, రాజ్ కుంద్రా లాంటి పలువురు బాలీవుడ్ ప్రముఖులు కూడా పాల్గొంటున్నారు. హాలీవుడ్లో విజయవంతమైన ఫార్మాట్ షో ఆధారంగా ఈ బాలీవుడ్ షో రూపొందించబడింది. బాలీవుడ్ ప్రేక్షకులకు అనుగుణంగా మార్పులు చేసి ఇండియాలోకి తీసుకున్నారు. తెలుగు ప్రేక్షకులు టాలీవుడ్ నటి మంచు లక్ష్మి ఈ షోలో ఎలా మెప్పిస్తుందో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే ట్రైలర్కు మంచి స్పందన వచ్చింది. షో స్టార్ట్ అయితే ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశముంది. మంచు లక్ష్మి బాలీవుడ్ ప్రయాణంలో ది ట్రైటర్స్ షో ఒక కీలకమైన అడుగు. ఈ షో ఆమెకు మంచి గుర్తింపు తెచ్చుకునే అవకాశం ఉంది. ప్రేక్షకులు ఆమె ప్రదర్శన కోసం ఎదురుచూస్తున్నారు.